అగ్నిహోత్రం ఎంతమంది చేస్తున్నారండి? ఎవరైనా చేయటం ఇంకా స్టార్ట్ చేయకపోతే కంపల్సరీ స్టార్ట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ప్రత్యేకమైన సమయంలో, సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో ఈ అగ్నిహోత్రం ప్రతి ఇంటా చేయటం వల్ల ఆ ఇంట దేవుడు కొలువై ఉంటాడు, వారిలో దేవుడు కొలువై ఉంటాడు. అలాగే అన్నింటా ఆ ఇంట్లో విజయం అనేది చేకూరుతుంది. ఆరోగ్యాల విషయంలో, ఉద్యోగాల విషయంలో, మనశ్శాంతి విషయంలో, ఇంకా ఏ ఇతర సమస్యలు ఉన్నా అన్నిటినీ ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు ఈ అగ్నిహోత్రం వల్ల. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అగ్నిహోత్రం చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అండి. అగ్నిహోత్రం అనేది గోమయంతో, ఆవు నెయ్యితో, నెక్స్ట్ బియ్యాన్ని ఉపయోగించి అగ్నిదేవుడికి మనం ఈ పూజ చేయటం వలన మనకి చాలా మేలు జరుగుతుంది. దయచేసి ఇది హిందువులే చేయాలి అనేది కాదండి, ఏ కుల ఏ మతాలు వారైనా దీనిని చేయవచ్చు. పంచభూతాలు గోమాత అందరివి.